Welcome to MANATV. మత సామరస్యం కోసం కృషి చేస్తున్న సమాజ సేవకులు, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి MHPS వ్యవస్థాపక అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ గబ్లీ విజయవాడలో ఆదోని జిల్లా సమితి నాయకులు సన్మానించారు. కుబేరస్వామి శాలువా కప్పి సన్మానించగా ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు నూర్ అహ్మద్ పుష్పగుచ్చమిచ్చి అభినందించారు. తన సేవా కార్యక్రమాలతో మత సామరస్యం నెలకొల్పేందుకు చేస్తున్న కృషి వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఫారూక్ గబ్లీ ఎందరికో ఆదర్శంగా నిలిచారని నాయకులు పేర్కొన్నారు. స్వయానా హిందూ దేవాలయాలను సందర్శించి భక్తులకు అన్నదాన కార్యక్రమాలు చేయడం, విశేష సమయాల్లో విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్లే వేలాది మంది భక్తులకు మజ్జిగ పంపిణీ చేస్తూ మత సామరస్యం కోరుకునేవారు పులకరించేలా సేవ చేస్తున్నారు. బాహుబలి, RRR సినిమాల రచయిత విజయేంద్ర ప్రసాద్ సైతం ఒక సభలో ఫారూక్ గబ్లీ సేవలను తలుచుకుని భావోద్వేగానికి లోను కావడం మత సామరస్యం కోసం ఆయన చేస్తున్న కృషిని తెలియజేస్తోంది. ఫారూక్ ఇలాగే సర్వమత సమానత్వం కోసం కృషి చేయాలని, తమ సేవలను వారు మరింత విస్తరించాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సర్దార్ అహ్మద్, వసీం సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
ఫరూక్ గారని విజయవాడ నుంచి ఒక మిత్రులు ఒక వీడియో పంపించారండి. అదేమిటంటే, దసరా ఉత్సవాల కోసం ఎన్నో వేల మంది భక్తులు దుర్గమ్మ కొండెక్కుతూ ఉంటే కొంతమంది ముస్లింలు 8 సంవత్సరాలుగా వాళ్ళందరికీ దాహార్తి తీర్చడం కోసం మజ్జిగ సప్లై చేస్తున్నారు. మనసు ఎంత ఆనందంతో నిండిపోయిందో చెప్పలేనండి. I felt very happy. ఇంకా still that feeling is lingering my mind. అనిపించింది, ఇదే పని మళ్ళీ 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 జరిగితే ఎంత బాగుంటుందని చెప్పని. ఎక్కడ ఏ ముస్లింలు పండగ అవుతున్నా సరే హిందువులు వెళ్ళి వాళ్ళకి సహాయపడితే, ఎక్కడ ఏ హిందువుల పండుగ అవుతున్నా సరే ముస్లింలు సహాయపడితే అంతకన్నా గొప్ప అదృష్టం మన దేశానికి ఉండదండి.
ఇవ్వండి. నాకు అత్యంత ఇష్టమైన, నాకు రాజకీయాల కన్నాను నాకు చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే సబ్జెక్టు కమ్యూనల్ హార్మనీ.
మత సామరస్యం.
చాలా బోల్డ్గా వెళ్తుంది దాంట్లో.
Great sir.
Ayyappa స్వాములకి భోజనాలు ఏర్పాటు చేయటం, సద్ది కానీ భిక్ష కానీ ఏర్పాటు చేయడం, మందిరానికి వెళ్ళే చేస్తాం.
చూసినాం సార్ చాలాసార్లు. Great sir.
ఇక్కడ కనకదుర్గ టెంపుల్ దగ్గర దాదాపు ఒక 5-6 వేల మంది మజ్జిగ ప్యాకెట్లు. మన గురించి మీకు మన విజయేంద్ర ప్రసాద్ గారు, మన త్రిపుల
అవునా, మీ పేరు చెప్పాడు సార్, కరెక్ట్ సార్.
నిన్న రాత్రి కూడాను ఆయన
స్టేజ్ పైన చెప్పారంటే గ్రేట్ సార్, అంతే రికగ్నిషన్ గ్రేట్. అసలు మన సమాజానికి కావాల్సింది ఏముందో
స్టేజ్ మీద చెప్పడం కాదండి, అసలు నిన్న నేనే ఆశ్చర్యపోయా ఆయన దీనికి.
సమాజం ఏం కోరుకుంటుందని ఆయన ఒక మాట చెప్పేసినాడు sir.
Sir thank you, thank you very much.
Hindu ముస్లిం సమాఖ్యత కోసం పాటుపడుతున్నందుకు ధన్యవాదాలు
ధన్యవాదాలండి, बहुत बहुत शुक्रिया.
సార్. ఈరోజు విజయవాడలో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ గారిని ఆదోని జిల్లా సమితి తరఫున ఆయన తెలుగు రాష్ట్రాల్లో మత సామరస్యం కోసం చేస్తున్న కృషికి గాను, అదేవిధంగా ముస్లిం హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నందుకు గాను వారిని ఆదోని జిల్లా సమితి తరఫున సన్మానించడం జరిగింది. అదేవిధంగా ఆయన గురించి ఎంతోమంది సెలబ్రిటీలు కావచ్చు, ఎంతోమంది గొప్ప వ్యక్తులు కావచ్చు, మరి ఆయన గురించి మంచి ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఆ నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకుంటూ ప్రతిసారి ఈ యొక్క మందిరాల్లో వెళ్ళి ఆయన ముస్లిం అయినా కూడా అక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, అదేవిధంగా ప్రజల మధ్య ఎలాంటి ఒక విభేదాలున్నా కూడా వాటిని మానవతా కోణంలో పరీక్షించడం కావచ్చు, ఇవన్నీ చాలా అద్భుతంగా చేస్తున్నారు. కాబట్టి వాటిని ఇంకా ఆయన ఇంకా ముందు ముందు కొనసాగించాలని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో హిందూ ముస్లిం సోదరభావాన్ని పెంపొందించే విధంగా ఆయన మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఈరోజు ఈ కాలంలో అయినట్టయితే మనకు మత సామరస్యం చాలా అవసరం ఉంది. ఏదైనా విభేదాలు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప దీన్ని పెద్దగా చేయడం వల్ల వచ్చే లాభం లేదు. కాబట్టి మరి ఫారూక్ షుబ్లీ లాంటి పెద్దలు ఇంకొంతమంది ముందుకు రావాలని చెప్పి మన దేశంలో మత సామరస్యం కోసం పనిచేసి మన దేశము ప్రపంచంలో నంబర్ 1గా నిలబడే విధంగా అందరూ పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు.